దాదాపుగా 3 సంవత్సరాలు అవుతుంది. ఎర్రకోట కాలనీలో ఇల్లు లేని నిరుపేదలందరూ వాళ్ళ కష్టార్జితాలతో ఏదో క్లీన్ చేసుకొని 1.5 సెంటు ఏదో రూమ్లు వేసుకొని ఉన్నారు. అక్కడ పాములు, కరెంటు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. 3 సంవత్సరాలుగా సంబంధించిన అధికారులకు కూడా అందరి ప్రతి ఒక్కరికి వినతి పత్రాలు అందజేస్తున్నాం, అర్జీలు అందజేస్తున్నాం, కలెక్టరేట్లో ఇస్తున్నాం, ప్రతి స్పందనలో కూడా మేము చేస్తున్నాం. కానీ ఇంతవరకు కూడా ఏ అధికారి కూడా మీరు ఎట్లున్నారో, అక్కడ ఏం జరుగుతా ఉందని వచ్చి చూసిన పాపనైతే పోలేదు. ఈ అధికారులకు అందరికీ పేదోళ్ళకు పనిచేసేకున్నారా, లేకుంటే ఈ అధికార పార్టీ వాళ్ళకి కానీ లేదా ఇంకో పార్టీ దేనికైనా కానీ బ్రోకర్లుగా పనిచేసేకున్నారా అని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే 3 ఏళ్ల కాలం అవుతుంది, పిల్లోళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు ఎవరో ఎంతో మంది ఉన్నారు ఆడ. వాళ్ళందరూ మీ కళ్ళకు కనపడలేదా? వాళ్ళందరూ మీకు ఓట్లేసిన వాళ్ళు కాదా అని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఏమైపోయింది, మీరేమైనా కళ్ళు పోయినాయా అని చెప్పని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ప్రతి స్పందనలో ప్రతి ఎవరికి ఇచ్చినా గానీ మేము 24 గంటల్లో అది ఏదో ఒకటి తేల్చి చెప్పి ప్రభుత్వంగా మేము ఏదో ఒక విధంగా మీకు సాయం చేస్తామంటున్నారు. ఏ స్పందన కార్యక్రమంలో ఇచ్చినా ఇంతవరకు ఏ అధికారి అక్కడికి వచ్చి చూసిన పాపాని అయితే పోలేదు. ఒక ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు ఎవరు కూడా అక్కడ వచ్చిన పాపాని అయితే పోలేదు. ఇక్కడున్న పేదవాళ్ళందరూ కూడా మీకు కనపడలేదని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మీరందరూ కూడా సూపర్ 6 అన్ని అమలు చేశామని డప్పు కొట్టుకుంటూ వీధి వీధులు తిరుగుతా ఉన్నారు. సిగ్గుందా మీకు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మీరు ఏ సూపర్ 6 అమలు చేశారని మేము అడుగుతా ఉన్నాం. మహిళలకు 1500 ఇస్తానని ఇంటికి దీపం అని చెప్పి మీరు అది ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు ఏదన్నా ఒక చేశారంటే సూపర్ 6 లో ఒకటే రెండో అమలయ్యాయి. అది ఒక ఫ్రీ బస్సు, ఇంకొకటి ఏది గ్యాస్ సిలిండర్లు అన్నారు. ఏది ఇచ్చారండి మీరు గ్యాస్ సిలిండర్లు? ఎవరికి పడ్డాయి డబ్బులు? మీరు డబ్బులు కట్టి తీసుకోండి, తర్వాత మీ అకౌంట్లోకి వేస్తామంటే ఏ అకౌంట్లోకి మీరు వేస్తున్నారు? ఎవరికి మీరు ఉపయోగం పెడుతున్నారు? ప్రతి ఒక్క దాంట్లోనూ మీరు చేసేది కూడా ఏ అమలు కాలేదు. ఇవందరికీ పేదలకు తెలియవా? మభ్య పెడుతున్నారు మీరు మహిళలందరినీ కూడా. అక్క చెల్లెమ్మలు అంటారు, మీటింగులకు రాకపోతే వాళ్ళని గ్రూపుల్లోంచి తీసేస్తారు. మీ మీటింగులకు రాకపోతే మీరు దీంట్లో ఉండాల్సిన అవసరం లేదంటారు. ప్రజా గ్రూపులు ఉన్నాయి, మహిళా సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల్లో మీకు ఉండదు, లోన్లు ఇవ్వమంటారు. భయభ్రాంతులకు గురి చేసి మీరు మీటింగ్లు పిలిపించుకుంటారు మహిళల్ని, అక్క చెల్లెమ్మలందరినీ కూడా. సిగ్గులేదా మీకు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ప్రతి ఒక్క మహిళలు కూడా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఈ ప్రభుత్వం మనకి ఏం ఉపయోగపడుతుంది, ఈ ప్రభుత్వం మనకి ఏమి ఇస్తుంది, ఏం మనకు సబ్సిడీలు తెచ్చిపెట్టారని చెప్పి ప్రతి ఒక్కరూ గద్దించి అడగాలి. ప్రతి ఒక్కరూ అడిగినప్పుడే ఈ ప్రభుత్వం మనకి ఏం చేస్తా ఉందనేది తెలిసి వస్తుందని చెప్పి ఈ అధికారులకు మనము ఏది కానీ మనం చేసే ప్రయత్నంలో ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి తెలియజేసేట్టుగా మనం మాట్లాడాలి. ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.